నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు మన ఇద్దరు అక్కలు ఉన్నారు, మాట్లాడదాం. శ్రవంతి అక్క, లత అక్క, ఇద్దరికి నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే.
భారతీయులందరూ కూడా, సనాతన ధర్మంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎదురు చూసేటటువంటి ఘట్టం రానే వచ్చేసింది. శోభకృత్ నామ సంవత్సరంలో ఈ జనవరి 22వ తారీఖున రామ మందిరం ఆవిష్కరణ, అలాగే విగ్రహ ప్రతిష్ఠ కూడా జరగబోతోంది, ప్రాణ ప్రతిష్ఠ కూడా జరగబోతోంది. చాలా చాలా ఉత్సాహంతో అందరూ కూడా, భారతీయులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఆ రోజు విశేషంగా మనం ఏం చేయబోతున్నాం? మన మోదీ గారు ఆల్రెడీ పిలుపునిచ్చారు, ప్రతి ఒక్కరి ఇంటిలో దీపం వెలగాలి, స్వామికి స్వాగత పుష్పాంజలి ఖచ్చితంగా ప్రతి ఇంటి నుంచి కూడా అది అందాలి అని చెప్పి ఆయన సంకల్పించుకోవటం, ఆయన సంకల్పించుకుంటే ఇంకా తిరుగులేదు. మోదీ గారు అంటే ఆ ప్రేమ అందరికీ ఉంది, ఉండాలి కూడా
అపర హనుమంతుడు.
ఖచ్చితంగా. నరేంద్రుడు, ఇంద్రుడు,
అన్నీ.
నిజంగా దేవేంద్రుడే ఆయన చేత చేయిస్తున్నాడా అని అనిపిస్తుంది. దేవేంద్రుడు పాపం ఎన్నో అపవాదులు ఉన్నాయి, కానీ మరి నాటకీయంగా ఇవన్నీ లేకపోతే పురాణాలు మనకి ఎలా అందుతాయి? ఎవరో ఒకళ్ళు అవ్వాలి కదా, అలాగే అవుతారేమో దేవేంద్రుడు అని అనిపిస్తుంది. ఎనీవేస్, 22వ తారీఖు అట్టహాసంగా రామ మందిరం ఆవిష్కరణ జరగబోతోంది కాబట్టి మీరు మన అందరం కూడా కలిసి అద్భుతమైన కార్యక్రమాలు కూడా చేసుకోబోతున్నాం. ఏంటి ఆ కార్యక్రమాలు చెప్పండి.
ఆ రోజు చెప్పాలి అని అంటే ప్రతి ఒక్కరు సంబరాలు జరుపుకునే రోజు. ఎందుకంటే చరిత్రలో నిలిచిపోయే రోజు అవుతుంది అది.
ఖచ్చితంగా
జనవరి 22, 2024 అనేది అండర్లైన్ చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే శ్రీరామచంద్రుడు మళ్ళీ వచ్చి కూర్చోబోతున్నారు అక్కడ,
రామరాజ్యం రాబోతోంది.
రామరాజ్యం రాబోతుంది. మరి మనందరం ఏం చేయాలి శ్రవంతి గారు, ఏం చేద్దాం?
How cute.
స్వామి వారికి అంటే మనం రామాయణము అనగానే బోయవాడిని సైతం, అంటే వేటాడేవాడే కదా బోయవాడు అంటే, అందులో పక్షులను వేటాడేవాడు అంటే అతని మనసు ఎంత కర్కశమైనది అనేది కూడా మనం అనుకోవచ్చు. అలాంటి వాడిని కూడా చక్కగా రామాయణం రాసే విధంగా పురిగొల్పింది రామాయణం. కాబట్టి మనం మొత్తం రామాయణం చదువుకోలేం కాబట్టి ఆ రోజు నామరామాయణం చదివితే చాలా మంచిది అనేది నా అభిప్రాయం. అలాగే హనుమాన్ చాలీసా, రామరక్షా స్తోత్రము, అన్నిటికంటే కూడా రాముల వారి గురించి, రామనామ విశిష్టత గురించి చెప్పేది విష్ణు సహస్రనామం, మీ కోరిక ప్రకారం.
Thank you, thank you.
కాబట్టి ఆ విష్ణు సహస్రనామం కూడా చదవాలి అని చెప్పేసి నా అభిప్రాయం అన్నమాట. అలా కొంచెం కొంచెంగా చేద్దాము అని అనుకున్నది లత గారు పెద్దగా చేద్దాము, విజన్ పెద్దది కదా,
Right.
Vision పెద్దదంటే శ్రీరామచంద్రుడు వస్తున్నప్పుడు మనం ఎంత సంబరాలు జరుపుకోవాలి,
పెద్దది.
అసలు ఎంత చేస్తే సరిపోతుంది ఆ స్వామికి.
ఎంత చేసినా తక్కువే.
ఎగ్జాక్ట్లీ.
అందులో మనము సమకాలీకులము అని చెప్పుకోవడంలో మనకి ఎంతో నిజంగా మనం చాలా అదృష్టం చేసుకున్నాం అని చెప్పుకోవచ్చు.
అసలు మనం ఇలా
అలాంటిది మనం అంటే రాముల వారికి ఏం చేశాము, ఆయనకి ఏం సేవ చేశాము అని అంటే ఇది చేశాము అని చెప్పి జీవితాంతం గుర్తుండిపోతుంది. కాబట్టి అలా రాముల వారిని అలంకరించుకొని మనకి అలంకరణ చేసేవాళ్ళు ఉన్నారు. రేపు మనం లాస్ట్ టైం రామ కళ్యాణం చేశాం కదా, విజయదశమి రోజు ఆయననే పిలవడం జరుగుతుంది.
కళ్యాణం
ఆయనని అలంకరించడం, వివిధ ఆరతులు స్వామి వారికి ఇద్దాం చక్కగా, అమ్మవారికి గాజులు హారతి అని చెప్పి, అలాగే అన్ని కూడా మనం బొట్టు, పసుపు, కుంకుమ తయారయ్యే వస్తువులు అన్ని కలిపి కూడా అమ్మవారికి హారతి ఇవ్వడం జరుగుతుంది. తమలపాకుల హారతి ఏమో ఆంజనేయ స్వామికి ఇద్దాము. అలాగే రాముల వారికి అందరికీ మొత్తం రామ పరివారానికి మాత్రం ముత్యాల హారతి ఇద్దాం.
బ్యూటిఫుల్,
చాలా బాగుంటుంది.
అద్భుతంగా ఉంది Sravanthi గారు, చాలా బాగుంది. ఇవన్నీ మనం చేయాలంటే అక్కడ ఒక రామ యాత్ర అనేది జరగాలి, చైత్ర యాత్ర అంటారు కదా, అలాంటి యాత్ర జరగాలి, అలాంటి జన సమూహం రావాలి. దీనికి మనం చేయాలనుకుంటే ఒక పెద్ద వేదిక కావాలి, ఒక స్టేడియం లాంటిది తీసుకొని అక్కడే మనం అందరం కూడా ఒక ఊరేగింపుగా ఒక జైత్ర యాత్ర చేయాలి అనేది నా ఉద్దేశం, మనందరి ఉద్దేశం. దానికి ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇంటికి ఒక్కరు కాదు, ఎంతమంది వచ్చినా అప్పుడు సరిపోద్ది స్టేడియం అని అంటే. అలాంటి వేదిక మనకి దొరకాలి.
పెద్ద ప్రాంగణం ఒకటి మనం ప్లాన్ చేస్తున్నాం ఎలాగో, ఆ ప్రాంగణంలో ఈ కార్యక్రమం ఉంటుంది. అయితే మన ప్రేక్షకులు, మన కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం ఉంటుందా?
తప్పకుండా <laughs> అందరము ఎంతమంది పడతామో మనకు తెలుస్తుంది కదండి. ప్లేస్ తీసుకున్న తర్వాత ఇంతమంది రిజిస్టర్ చేసుకోండి అని చెప్పడం, రిజిస్టర్ చేసుకున్న వాళ్ళని మనం ఎంట్రీ టికెట్స్ కింద ఏదన్నా మనం చేసి వాళ్ళకి ఇస్తే, పాస్లు ఇస్తే వాళ్ళు రావడం అనేది జరుగుతుంది.
పాసుల్లాగా. మళ్ళీ దీనికి ఏమైనా కట్టాల్సి ఉంటుందా అక్క?
ఏమీ లేదు, భక్తి, మీ ప్రేమ, స్నేహపూర్వకంగా రావడం, అలాగే స్వామివారి మీద భక్తి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్
కేవలం మనం వచ్చేది స్వామి సేవ కోసం వచ్చాము, మాకు ఇది అందలేదనో అది అందలేదనో కాదు. ఒక వాటర్ బాటిల్ ఒకటి మీరు కూడా తెచ్చుకుంటే మంచిది. అందడం అంటే అందజేస్తాం తప్పకుండా. గబుక్కుని మీకు అర్జెంటుగా కావాల్సి వచ్చింది వాటర్ అని అంటే అక్కడ మీరు ఒక బాటిల్ వచ్చే వాళ్ళే వాటర్ బాటిల్ ఒకటి తెచ్చుకుంటే సరిపోతున్నారు.
రైట్. అయితే ఆ రోజు నామ రామ రామాయణం పారాయణం జరుగుతుంది. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది, విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది. అంతేనండి?
అవును, హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం పారాయణం, రామనామం కూడా తప్పకుండా జరుగుతూ ఉంటుంది. ఇంకా అన్ని రకాల హారతులు Sravanthi గారు చెప్పినట్టు కూడా విశేషంగా జరుగుతాయి. దీనికి రాముడు అనుగ్రహం మనకి సంపూర్ణంగా ఉండాలి.
ఖచ్చితంగా కావాలి.
శ్రీరామచంద్రులు ఇద్దరు కూడా, సీతారామచంద్రులు ఇద్దరు కూడా,
<laughs> అవును, ఆ పరివారం మొత్తం రామ్ దర్బార్,
రామ్ దర్బార్ అనుగ్రహము.
మనమందరం ఆయన బంటులం కాబట్టి ఖచ్చితంగా ఆయనకి welcome చెప్పాల్సిందే. సో చాలా అద్భుతంగా జరిగేటటువంటి కార్యక్రమం, అందరూ రావచ్చు. అయితే ఎక్కడ ఏంటి ఇంకా ప్లేస్ డిసైడ్ అవ్వలేదు కాబట్టి వన్స్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత అందరికీ లొకేషన్ పంపిస్తాం, లేకపోతే నేనే ఛానల్లో చెప్పేస్తాను ఎక్కడ ఏంటి. ఒకవేళ పెద్దగా ఎత్తున స్టేడియంలో చేసేటట్టయితే ఇంకా రిజిస్ట్రేషన్స్ కూడా అవసరం లేదు, వచ్చేయచ్చు. అంతే కదక్క?
అందరూ రావచ్చు అప్పుడు, అందరూ మన వాళ్ళ ప్రత్యేకంగా రెడ్ టీవీ సబ్స్క్రైబర్స్ అని అందరూ రావచ్చు.
అసలు అందరూ అందరూ
రాముడు అంటే ప్రేమ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా రావచ్చు. నేను ఇప్పటికీ చెప్తా, మా అమ్మాయి ఎగ్జామ్ వెళ్ళింది అనుకోండి, అది ఎగ్జామ్ రాస్తుంటుంది, నేను ఇక్కడ శ్రీరామ అని రామకోట రాస్తూ ఉంటాను.
రామకోటి.
పరీక్ష ఎవరికి అక్క?
పరీక్ష తల్లి ఎందుకో తెలుసా, మార్కులు సరిగ్గా వచ్చాయనుకో, చక్కగా వస్తే ఏమన్నారు ఎవరు తండ్రి, రాకపోతే నీ కూతురు నువ్వు బలానా టైంలో చదువుకోకుండా తిరిగారు నువ్వని చెప్పి స్టూడియోలోకి వెళ్ళావు, ఇంట్లో ఏం వదిలేసావు,
ఆవు కథలాగా ఎప్పుడు స్టూడియోకే వస్తుంది.
ఇవన్నీ మాటలు వినాల్సి వస్తుంది పద్మిని.
అక్కడ రాముడు ఉన్నాడు కదండి. శ్రీపాద వల్లభ చరిత్రలో కూడా శ్రీపాద వల్లభుడు వెళ్తారు హనుమ దగ్గరికి హిమాలయాల్లో. ఆ చరిత్రలో చాలా కరెక్ట్ గా ఉంటుంది. అంటే ఇది ఒక అధ్యాయం ఉంటుంది. హనుమ దగ్గరికి వెళ్ళినప్పుడు చిత్రగుప్తుడికి అసలు నీ గురించి ఎలా రాయాలో కూడా అర్థం కావట్లేదు, ఎన్ని కోట్ల సారి నువ్వు రామనామ జపం జపించావు, దీపం వాళ్ళు పట్టుకొని నిల్చుంటారు, నడుస్తారు.
అద్భుతం అద్భుతం. పల్లకి సేవ కూడా ఉంటుంది కదా?
పల్లకి సేవ కూడా ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను.
అద్భుతం అద్భుతం. అసలు కళ్ళ ముందు కనబడుతుంది ప్రోగ్రామ్ అంతా కూడా. <laughs> Beautiful beautiful. ఈ కార్యక్రమం రామ అనుగ్రహంతో దిగ్విజయం అవ్వాలి. మనం అందరం కలిసి చక్కగా స్వామి సేవ చేసుకోవాలని మనవి చేస్తూ thank you, thank you so much. నమస్తే.
నమస్తే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.